దయచేసి నియామక కూడికలకి చాలామంది కనబడట్లే. నియామక కూడికలకి చాలామంది కనబడట్లే. లోకల్గా ఉన్నవారే, దగ్గర దగ్గర ఉన్నటువంటి వారే. పోగొట్టుకోవద్దు. నువ్వు ఆత్మీయంగా నువ్వు ఫలించాలంటే, నీ జీవితంలో ఆత్మ సంబంధ ఫలాలు చూడాలంటే వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని హృదయంలో పెట్టుకోవాలి, వాక్యాన్ని అనుసరించాలి. సరే, లైవ్లో ఏదో ఏదో వస్తుంటుంది, మంచిదే కాదని కాదు, కానీ దేవుడు తన ఇంటిని ఇచ్చినాడు, దేవుని మందిరాన్ని ఇచ్చినాడు. ఈ మందిరము తేజ మహిమతో నింపమనేటువంటి కనుక రండి, దయచేసి పోగొట్టుకోద్దండి. సంఘ ప్రార్థన ఉంది, బైబిల్ స్టడీ ఉంది, సహోదరులు కూడుకుంది, ఉపవాస ప్రార్థన ఉంది. ఇవన్నీ ఎందుకు? ఇవన్నీ ఎందుకు? నీ ఆత్మీయ జీవితాన్ని పెంపొందించుకోవడానికి, నువ్వు ఆత్మీయంగా బలపరచబడటానికి, లోకముతో రాజీ పడుకునే నిమిత్తమై ఈ కూడికలన్నీ కూడా నీకు కొంత సహాయపడతాయి. ఆత్మీయ జీవితంలో నువ్వు ఎట్లా వృద్ధి పొందాలో, నీ జీవితాన్ని, నీ కుటుంబ జీవితాన్ని ఎట్లా కట్టుకోవాలో, ఎట్లా ప్రవరాజ్యం కొరకే సిద్ధపడాలో ఈ కూడికలన్నీ కూడా నీకు సహాయపడతాయి. కనుక పోగొట్టుకోవద్దు. ఏదో ఆదివారం వచ్చిపోతే సరిపోతుంది అనుకోకు. శరీరానికి అవసరం ఎన్నో రకమైనటువంటి పోషక పదార్థాలు కావాలని తింటూనే ఉంటాం. ఆత్మకు దేవుని వాక్యాన్ని మనం ఇవ్వాలి, దేవుని వాక్యాన్ని ఇవ్వాలి, వినాలి, చదవాలి, అనుసరించాలి, లోబడాలి. అప్పుడు నువ్వు ఆత్మీయంగా నువ్వు బలపరచబడతావు. లోకములో వచ్చే ప్రతి స్థితిగతిని ఎదుర్కొంటావు. అది నిన్ను ఏమాత్రం కూడా పడగొట్టలేదు. ఆదివారానికి ఒకసారి వాక్యం వింటే అనగా పడిపోయే అవకాశాలు, కలిసిపోయే అవకాశాలు లోకంలో. దయచేసి ఆ రీతిగా ఉండొద్దని దేవుని దాసునిగా మనవి చేస్తున్నా.